అమ్మ ఎందుకు నాన్న మనల్ని వదిలిపెట్టిపోయింది?
ఏంటి ఇప్పుడు అమ్మని చూడాలా?
ఆహా, అమ్మని నేను మిస్ అయినప్పుడల్లా పిలవకుండానే అమ్మ వస్తుంది. కావాలంటే చూడు.
A serious medical situation. I request the media to kindly understand and respect the seriousness of the matter.
Sir, human rights commission ఏసీపీకి వ్యతిరేకంగా కేసు ఫైల్ చేశారు. What's your reaction on that, sir?
దానికి ఇంకా టైం ఉంది. As of now, the entire department stands with ACP.
Sir, sir, one minute, sir.
Okay, thank you.
బాధపడకండి. మీలాంటి వాళ్ళకి ఆ దేవుడు ఎప్పుడూ మంచే చేస్తాడు.
సార్, స్కూల్ అవ్వగానే రోడ్ క్రాస్ చేసి జీప్లో కూర్చుంటానని చెప్పెళ్ళాడు. అప్పుడే ఒక వ్యాన్ వచ్చి గుద్దింది. Excuse me. Hello
sir, CCTV ఫుటేజ్లో దొరికిన బండి నెంబర్ని ట్రేస్ చేశాం. బట్ అయితే ఆ నంబర్ ఫేక్ అంట.
నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు and their appeal has been filed. Next week నువ్వు కోర్టులో హాజరవ్వాలి. They will come at you hard, very hard. You have to be prepared.
Advocate Raghuram Iyer గారే ఈ కేసుని స్వయంగా వాదిస్తానని చెప్పడం వల్ల ఈ కేసు తీర్పు ఎలా వస్తుందో అని అందరూ ఎంతో ఆతృతగా ఉన్నారు.
ప్రొఫెషనల్ లైఫ్లో ఆవిడకి ఏదైనా
కాలేజీలో వేరే ఇష్యూస్ ఉన్నట్టు తను నాకు ఎప్పుడు చెప్పలేదు.
తెలీదు సార్.
సారీ, ఆ రోజు పోలీసులకి వ్యతిరేకంగా పోరాటం చేయడం
మేమిప్పుడు రామ్నగర జిల్లా కోర్టు ముందు ఉన్నాం. ఇంకాసేపట్లో కోర్టులో ఈ విచారణ మొదలవబోతోంది. మేడం మేడం మేడం, ఏసీపీ సజ్జన్ గారికి వ్యతిరేకంగా జరుగుతున్న హ్యూమన్ రైట్స్ కేసు గురించి మీరేమంటారు?
చనిపోయిన నా కూతురికి లభించని ఏ హ్యూమన్ రైట్స్ వాళ్ళ నలుగురు నేరస్తులకి ఇప్పిస్తారు? ఒకవేళ ఏసీపీకి వ్యతిరేకంగా ఇక్కడ తీర్పు వస్తే I will challenge the verdict in the honourable court. ఈ కేసులో మేము ఇన్వాల్వ్ అవుతాం.
మేడం, ప్లీజ్ మేడం, కోర్టులో న్యాయం లభిస్తుందని మీరు అనుకుంటున్నారా?
Good morning, ma'am. Good morning. Come, let's go.
Gina, you must be online.
Okay.
And send me the live updates.
Yes.
And then నేను సిగరెట్ తాగుస్తాను.
So when you will be there? Okay, come fast.
Sir, ఇంకా లేదు సార్. సెషన్ ఇంకా సేపట్లో మొదలవుతుంది అనిపిస్తోంది. లేదు సార్, ఇంకో 10 నిమిషాలే, అంతకు మించదు. <laughs> No, it's Raghuram Iyer appearing on the state. I don't think it will take long. Yeah, I'll be there soon. Sorry sir, I was in call.
Thank you.
Sir.
నేను అడిగింది కంప్యూటర్ సైన్స్ కోర్స్కే. అవును సార్, ఒక్కటంటే ఒక సీటు. అది మా చెల్లెలు వాళ్ళ అమ్మాయి కోసమే. సెయింట్ జోసెఫ్లో దొరికితే చాలా సంతోషపడతారు. ఓ మంచిదండి, thank you so much. చాలా సంతోషంగా ఉంది. మనం తర్వాత మాట్లాడదాం.
Sir, case number 24/2019.
I will be there.
अरे साहब, कोई दिक्कत है?
పట్టుకొని కూర్చున్నాయి.
सर, यहाँ कितना चाय?
SC 24/2019.
ఓ, Iyer గారేనా ప్రాసిక్యూటర్?
Your honour, నేను స్టేట్కి స్పెషల్ ప్రాసిక్యూటర్ని.
Please proceed.
ఈ కేసులోకి వెళ్ళడానికి ముందు నేను చిన్న కథ చెప్తాను.
కొన్ని ఏళ్ల క్రితం, మీకు కరెక్ట్గా చెప్పాలంటే 1989, నేను అడ్వకేట్ సీతారామయ్య దగ్గర జూనియర్గా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు your honour, ఆయన ఒక కేసు వాదించాల్సి వచ్చింది. ఆ రోజు గుండెలపేటలో పెద్ద ఫైనాన్సర్గా ఉన్న దేవేందర్ గౌడ్ ఒకగానొక కుమారుడు వినాయకన్, అక్కడే ఎలక్ట్రిసిటీ బోర్డులో ప్యూన్గా పనిచేస్తున్న రామప్పనికి 21 ఏళ్ల వయసున్న కూతురుంది. అమ్మాయి వెంట విడిపడుతూ ఉండేవాడు. ఒకరోజు ఆ అమ్మాయి బస్సులో వస్తున్నప్పుడు ఆ అమ్మాయి మీద చేయి వేసిన వినాయకన్ కుడి చేతిని అదే బస్సులో అందరూ చూస్తూ ఉండగానే ఓ 18 ఏళ్ల కుర్రాడు నరికేశాడు. కానీ కేసు కోర్టుకొచ్చిన తర్వాత నరికిన వాడికే కేసు వ్యతిరేకమైంది. అది కూడా 307 attempt murder. Your honour, ఆ రోజు కేసుని 18 ఏళ్ల కుర్రాడి కోసం సీతారామన్ గారు వాదించి గెలిచినప్పుడు ఎండింగ్ నోటుగా ఆయన మాటలు విని మా జూనియర్స్ అందరికీ ఒళ్ళు పులకరించిపోయింది. That's the dignity of the nation is the dignity that it gives its women. ఒక దేశం యొక్క గౌరవం అంటే ఆ దేశంలోని స్త్రీలకిచ్చే గౌరవమే. కానీ అప్పటి ప్రతివాది న్యాయం కోసం పోరాడిన అబ్బాయి కేసుని మన చట్టంలో లొసుగులను ఉపయోగించి ఆ కేసును నీరుగార్చారు. ఈ కేసులో శిక్ష పడాల్సిన వాళ్ళని తెలివిగా తప్పించారు. Your honour, ఆ కేసును మీకు ఈరోజు గుర్తు చేయడానికి ఒక కారణం ఉంది. Because history is repeating itself. ఆ రోజు ఆ ఫైనాన్సర్ కొడుకు యొక్క ఉద్దేశమే ఆ అమ్మాయిని మొలాస్ చేయటం మాత్రమే. ఈ రోజు ఈ కేసులో SC 24 of 2019, the victim was raped and burnt to death. ఆ రోజు ఒకడు దానిని ఎదిరించి ప్రశ్నించాడు. అతను ఒక సాధారణ 18 ఏళ్ల యువకుడు. అదేవిధంగా ఈ రోజు వచ్చింది చట్టాన్ని కాపాడే ఒక బాధ్యతాయుతమైన పోలీస్ ఆఫీసర్ your honour. ఆ రోజు నేరం చేసిన వినాయకం అనే కుర్రాడికి అప్పటి న్యాయస్థానం 3 ఏళ్ల శిక్ష విధించింది. ఈ రోజు ఈ హత్యతో సంబంధం ఉన్న నలుగురు నేరస్తులకి గౌరవనీయులైన న్యాయమూర్తి గారు విధించాల్సింది ఉరిశిక్ష your honour. Because they have committed a heinous crime that shocked the entire nation. Your honour, ఈ కేసు కోర్టులో విచారణకి వచ్చినప్పుడు అతి ముఖ్యమైన మరో ప్రశ్న కూడా తలెత్తుతుంది. ఆ నలుగురా లేక ఈ పోలీస్ ఆఫీసర్ ఆ నేరం చేసింది? కారణం, ఇక్కడ న్యాయం కోసం పోరాడుతోంది ఒక స్త్రీ, ఒక మాతృమూర్తి. ఈ సమాజానికే the society is the petitioner. ఒప్పుకుంటున్నాను, వివరాలు సేకరించడానికి క్రిమినల్స్ తీసుకెళ్తున్నప్పుడు వాళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే పోలీసు వాళ్ళు కాల్చాల్సింది మోకాళ్ల కింద మాత్రమే. అది నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఇలాంటి వాళ్ళను కాల్చాల్సింది మోకాళ్ల కింద కాదు your honour, ఇదిగో ఇక్కడ, లేదంటే ఇక్కడ కాల్చాలి. Because they are criminals. ఆ బ్లడీ క్రిమినల్స్కి వ్యతిరేకంగా, ఆ హంతకులకు వ్యతిరేకంగా పోలీసు వాళ్ళు చేసింది తప్పని తన గుండెలపై చెయ్యి వేసి ఈ కోర్టులో ఉన్న ఏ ఒక్కరైనా ముందుకొస్తే I will challenge them.
ఓ.